దేవుడు సూచన చూపించాడు, కంపిస్తున్నాను చూడండర్రా, I'm on your side, నేను మీ పక్షాన్నున్నాను, భయపడకండి, కమాన్ ప్రొసీడ్. ఏం అభయం ఇచ్చాడండి ఆ రోజు ఇశ్రాయేలీయులకు జనాంగానికి అభయం ఇచ్చి మందిరాన్ని శత్రురాజుల ద్వారా కోరేషుని ఏర్పాటు చేసుకున్న నిర్మాణానికి అనుమతులు ఇచ్చిన దేవుడు మొదటి శతాబ్దంలో సంఘానికి కలుగుతున్న అభ్యంతరాలను పక్కకు పెట్టి సామ్రాజ్యాలను కూలదోసి తన కుమారుని సామ్రాజ్యాన్ని స్థాపించడానికి, విస్తరింప చేయడానికి ఆ రోజు వాళ్లకు అనుమతి ఇచ్చాడు. ఎప్పుడు? వారు సమాజముగా కూడుకొని ప్రార్థన చేయగా వాక్యమును ధైర్యముగా ప్రకటించడానికి వాళ్ళకి దేవుడు ప్రోత్సాహాన్ని ఇచ్చాడండి. ఈ రెండు వేల ఇరవై ఆరు జాతీయ సదస్సుకు, అంతర్జాతీయ సదస్సుకు ప్రపంచ దేశాల నుంచి మమ్మల్ని రప్పించి అక్కడ కూర్చోబెట్టింది ఎందుకో తెలుసా? మీ ద్వారా ఈరోజు దేవునికి ఒక మొర్రలు వెళ్ళాలి. మొర్రలు, విజ్ఞాపనలు కదలాలి, దేవుని సింహాసనం స్పందించాలి. ఆ రోజు వారందరూ సహాయం వేడుకోవడానికి ఇశ్రాయేలు జనాంగం కూడుకున్నారు. మొదటి శతాబ్దంలో సహాయం కోసం సంఘంగా, సమాజంగా వారు కూడుకున్నారు. ఈ ఇరవై ఒకటో శతాబ్దంలో మీరు సమాజంగా, సంఘంగా అందుకోసమే కూడుకున్నారు. దేవుని పిల్లలారా, అలా కూడుకోవటంలోని ప్రత్యేకత ఏంటంటారా? <laughs> ఏసిచ్చాడు ఒక అభయం. ఏసిచ్చిన అభయం ఏంటి అభయం? మత్తయి సువార్త పద్దెనిమిదవ అధ్యాయం, మత్తయి సువార్త పద్దెనిమిదవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం, ఇరవయో వచనం. మీలో ఇద్దరు తాము వేడుకొను దేనిని గూర్చి అయినను. ఏమండి? మీలో ఇద్దరు ఇద్దరు ఇక్కడ ఎంతమంది ఉన్నారు? <laughs> పదివేలకు పైగా, సుమారు పదకొండు వేలకు దరిదాపులుగా చేరింది ఈరోజు. అనధికార లెక్కలు పదకొండు వేలు కూడా దాటి ఉండొచ్చండి. Crossed ten thousand. నలభై రెండు సంవత్సరాలు ఈ జాతీయ సదస్సులో ఒక్కసారిగా పదివేల మందికి పైగా నమోదు చేయబడి మొట్టమొదటిసారిగా రికార్డు సృష్టించారు మీరు. Twenty twenty six with free meals, ఉచిత భోజనం ఎలా ఉన్నాయో నేను మీకు చెప్పనవసరం లేదు. ఏం పెట్టారో నేను మీకు చెప్పనవసరం లేదు. ఎందుకంటే మీరు అనుభవంతో కూర్చున్న వాళ్ళు ఇక్కడ. అన్నిటికంటే గొప్పదైన దేవుని మాటలు విన్నారు, వింటున్నారు, నేర్చుకున్నారు. మీ ఆత్మ సంతృప్తితో మీ ఇళ్లకు వెళ్ళబోతున్నారు. దేవుని పిల్లలారా, అదే చెబుతున్నాడు, మీలో ఇద్దరు ఇక్కడ పదివేలకు మంది పైగా తాము వేడుకొను దేనిని గూర్చి అయినా, వాళ్ళు భూమి మీద నీతిమంతులైతే, గొప్పవాళ్ళైతే, మీరు నీతిమంతులే కదా? ఎస్, నీతిమంతులంటే నమ్మిన వాళ్ళు గనుకనే వచ్చారు, నమ్మారు.
నమ్మారు, లైవ్లో చూస్తామండి అనుకోలేదు. వెళ్ళాలి మేము, కుటుంబాలతో, పిల్లలతో, వృద్ధులతో వెళ్ళాలి. సంఘముగా, సమాజంగా మేము కూడుకోవాలి. ఎందుకు? మీరు దేవుని యొక్క సహాయం కావాలా? Then come. మీకు సహాయం రావాలి అంటే మీరు రావాలి. మీరందరూ సామూహికంగా వేడుకోవాలి, ఒక్కటిగా ఒక్కటిగా వేడుకోవాలి.